హలో అండి, మేమైతే తిరుత్తన్ వెళ్ళామండి సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి, మురుగేశన్ దర్శనానికి. ప్రతి సంవత్సరం కృత్తికకైతే మేము ఖచ్చితంగా తిరుత్తని వెళ్తామండి కావిళ్లతో. మా ఊర్లో వాళ్ళందరం వెళ్తాము. ఫస్ట్ మేము ఏం చేస్తామంటే ఇంటి దగ్గర దేవుణ్ణి పూజించుకుంటాము కలసం పెట్టి. తర్వాత మనం ఏమేం పిండి వంటలు చేసుకోవాలో అన్నీ పెట్టుకోవాలి. నేనైతే వడలు, పాయసం, రైస్, సాంబార్, అరటికాయ తాలింపు, ఇదైతే ముద్దపప్పు అండి. ముద్దపప్పు వెన్న వేసాను. ముద్దపప్పు వేసినప్పుడు ఖచ్చితంగా నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి అయితే వేసాను నేను. హోమ్ మేడ్ ఘీ అండి, ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి ఇదైతే. దేవుడికైతే కలిసం ఎలా పెట్టుకోవాలంటే ఒక తాంబూల తట్టలో రైస్ అయితే వేసుకోవాలి, బియ్యము. తర్వాత కలిసం చెంబు అయితే పెట్టి వాటర్ చెంబులో వాటర్ వేసి పెట్టి తర్వాత బొచ్చు ఉన్న టెంకాయనైతే దానిపైన పెట్టుకోవాలి మామిడి ఆకులతో. తర్వాత నీట్గా అలంకరించుకొని మనం ఏమేమి పిండి వంటకాలు చేస్తామో అన్నీ పెట్టుకోవాలి. కావిళ్ళు కూడా అక్కడే పెట్టి పూలమాల అయితే వేసుకొని దేవుణ్ణి పూజించుకోవాలి చక్కగా మనమైతే. తర్వాత టెంకాయ అయితే కొట్టుకోవాలండి. మేమైతే మా ఆయన టెంకాయ కొడుతున్నాడు చూడండి,
బాగా చాకుంటాను.
కర్పూరం వెలిగించి మనం దేవుణ్ణి మొక్కుకోవాలండి. దేవుడా, నేను కావిళ్ళతో అక్కడికి వస్తున్నాను, మమ్మల్ని ఆనందంగా చూడు, సంతోషంగా చూడు అనేసి ఇంటి దగ్గర ఈ విధంగా పూజించుకొని అయితే కావిళ్ళతో పాటు మనం తిరుత్తనికి వెళ్ళాలి.
నీళ్ళు.
మేమైతే అలానే అలానే చేస్తాము. ఈ విధంగా కొట్టుకున్న తర్వాత హారతిచ్చుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి చల్లని నీడ మనపై ఉండాలని కోరుకుంటున్నాను. ఆ తండ్రి చల్లని నీడలో మనం ఉండాలని కోరుకుంటున్నాను. తర్వాత తర్వాత అయితే నేను కూడా హారతి ఇచ్చేసాను దేవుడికి చక్కగా. తర్వాత నా కొడుకు కూడా దండం పెట్టుకున్నాడు. మా ఇంట్లో వాళ్ళందరం హారతి ఇచ్చాము, మా అత్త, మా మామ అందరూ. తర్వాత ట్రైన్లో అయితే మేము తిరుత్తనికి వెళ్ళామండి. వన్ ఓ క్లాక్కి చెన్నై ఎక్స్ప్రెస్ అయితే ఉండింది మాకు ట్రైన్కి. మేము వెళ్ళగానే దొరికింది ట్రైను. తర్వాత మేమైతే వెళ్ళాము. నేను, నా కొడుకు, మా అత్త, మా మా మామ అయితే రాలేదు, మా ఆయన, నా పాప వెళ్ళాము. నేనైతే ట్రైన్ కిటికీ పక్కన కూర్చున్నానండి, వ్యూ బాగుంటుంది కదా చూడటానికి. తర్వాత అక్కడికి వెళ్ళాక ఒక రూమ్ అయితే తీసుకున్నామండి మేము. బయటకు వచ్చేసాక ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఆటోలో అయితే రూమ్ దగ్గర వదిలేశాడు. ఆటో తీసుకున్న తర్వాత మేము రూమ్లో అయితే పొద్దున్నే తలస్నానం చేసి దర్శనానికి అయితే బయలుదేరామండి మేమైతే. ఈ విధంగా చాలా మెట్లు అయితే ఉన్నాయండి, ఎక్కాలి. మేము నడిచే వెళ్ళాము కొండపైకి. హరోహర హరోహర అంటా వెళ్ళాము. సుబ్రహ్మణ్య స్వామి కదా, మురుగేశన్ కదా. తర్వాత మేము కోనేటి దగ్గర అయితే వచ్చి మేమైతే కావిళ్ళని పూజించుకున్నాము. కోనేరు చూడండి ఎలా ఉందో. ఫ్లవర్స్ అయితే ఎక్కువ అక్కడ పారేస్తున్నారు. అలా చేస్తే నీట్నెస్గా ఉంటుంది కదా. కోనేరు అంతా బాగుంది కానీ ఫ్లవర్స్ అన్నీ అక్కడే వేసేస్తున్నారు. వ్యూ చూడు ఎంత బాగుందో. తర్వాత నేనైతే పూలు ఇంకా టెంకాయ తీసుకున్నాను కావిళ్ళను అలంకరించడానికి, పూజించడానికి. మా ఆయన అయితే కావిడిని అయితే పూజిస్తున్నాడు. కావిడికి గంధం పూసి విభూతి పొండి రాసి కుంకుమ పెట్టి పూలనైతే అలంకరించుకున్నాడు. ఈ విధంగా ఒకసారి కోనేటి దగ్గర కూడా ఈ విధంగా అలంకరించుకొని దాన్ని పూజించుకోవాలి. పూజించుకొని టెంకాయ అయితే కొట్టుకోవాల్సి ఉంటుంది. అందరం విభూతి రేఖలు తీసుకొని అయితే బొట్లు పెట్టుకున్నాం మేము. నేను కూడా పెట్టుకున్నాను అందరం. తర్వాత కర్పూరం వెలిగించి టెంకాయ అయితే కొట్టాడు మా ఆయన దేవుడికి. టెంకాయి మా ఆయన ఎప్పుడు కొట్టినా అండి వాటర్ అయితే కింద పోనీకుండా పెట్టుకుంటాడు. ఎందుకంటే ఆ వాటర్ తాగితే చాలా మంచిది, దేవుడికి కొట్టినది కదా ప్రసాదం లాగా. ఆయన భద్రంగా అట్లా పెడతాడు. తర్వాత మేము దండం పెట్టుకున్నాకైతే దర్శనానికి అయితే వెళ్ళాము కావిళ్ళు ఎత్తుకొని. మళ్ళీ దర్శనంలో చూడండి కొంతమంది అయితే మోకాళ్ళ అయితే నడుస్తూ వెళ్తుండ ఉన్నారు. వాళ్ళ భక్తి అండి అదైతే, వాళ్ళ వాళ్ళ భక్తి. ఇంకా కొంతమంది అయితే మెట్టు మెట్టుకి మొ ఒంగుళ్ళు పెడుతున్నారు, గుంజీలు తీస్తున్నారు మెట్టు మెట్టుకి. నేనైతే కొంచెం సేపు కావిడి ఎత్తుకున్నాను. మా ఆయన మా ఆయన ఎత్తాడు కావిళ్ళు. నేను కొంచెం సేపు నా కోసం నాకు ఇస్తే నేను కూడా కొంచెం సేపు అది వాటిని మోసాను, ఎత్తుకున్నాను. తర్వాత దారిలో చూడండి నాకు ఒక పురాతన బావండి ఇది, చాలా లోతులో ఉంది. దీనికి కూడా బొట్లు పెట్టున్నారు. ఇక్కడ చాలా అంగళ్ళు అయితే ఉన్నాయండి, దావు పొడుగాకు చాలా బాగున్నాయి అన్నీ. మెట్లు అయితే చూడండి, ఈ మెట్లు ఎక్కేసరికి నాకు లెఫ్ట్ లెగ్ అయితే తొడ భాగంలో చాలా పెయిన్ అయితే వేసేసింది. మా ఆయన పాపను ఎత్తుకొని వస్తున్నాడు. తర్వాత అలసిపోయి ఒక దగ్గర అయితే కూర్చునేసాం మేము మెట్ల దగ్గర. తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకొని దర్శనం పైకి అయితే ఎక్కేసాము. చూడండి క్యూ ఎట్లా ఉందో, దర్శనం కోసం వెయిట్ చేసే వాళ్ళు వీళ్ళందరూ క్యూలో ఫ్రీ దర్శనం కోసం. మాకు ఇలా అయితే అవ్వదనేసి చిన్న పాప ఉండేది కదా అనేసి వంద రూపాయల టికెట్ మీద అయితే మేము దర్శనానికి వెళ్ళిపోయాము.
చూడండి ఎంత క్యూ లైన్ ఉందో, చాలా పొడుగాకుంది. కావిళ్ళు ఎత్తుకొని పోయే వాళ్ళు, ఇంకా మామూలు దర్శనం చేసుకునే వాళ్ళు, కృత్తిక కదా ఆ రోజు, అందుకనేసి చాలామంది అయితే క్యూలో ఉన్నారు. తర్వాత దర్శనం చేసుకొని బయట వచ్చాము మేము. దేవుడిని అయితే నేను వీడియో తీయలేకపోయాను, కానీ బయట వచ్చాక ఒక దగ్గర విగ్రహం అయితే ఉంది, దాన్ని తీసుకున్నాను వీడియో. బయట వచ్చాక మేమందరం వీడియోలు ఫోటోలు అన్నీ తీసుకున్నాము క్యూ లైన్లో. కొంచెం సేపు దూరం వచ్చాక అక్కడ అన్నప్రసాదం పెడుతున్నారండి, వెజిటేబుల్ బిర్యానీ ఇంకా కేసరి, చాలా బాగుంది, సూపర్గా అయితే ఉంది టేస్ట్. దారిలోనే పెడుతున్నారు. తర్వాత కొంచెం దూరం వచ్చాక మా సమోసాలు అయితే కనిపించాయండి, సమోసాలు తీసుకున్నాను. అందరం తలా ఒకటి తినేసి తింటా వచ్చేసాము. తర్వాత మేము అదే ట్రైన్కి ఇంకొక ట్రైన్కి అయితే వచ్చేసాము. Subscribe my YouTube.